నమస్తే వ్యూయర్స్, నేను Sahasra. Welcome back to our channel. Balayya Babu Boyapati సినిమాలు మూడు కూడా సూపర్ హిట్ హ్యాట్రిక్ సంపాదించాయి. అందులో ముఖ్యంగా మాట్లాడుకోవాల్సి వస్తే లెజెండ్ సినిమా గురించి. ఎందుకంటే ఈ సినిమాని ఈ మధ్య కాలంలో రిలీజ్ చేయబోతున్నారు అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఎందుకు అంటే దాదాపుగా ఈ సినిమా రిలీజ్ అయ్యి పది సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పద్నాలుగు మార్చి ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు రిలీజ్ అయింది ఈ సినిమా. ఇప్పుడు పదేళ్ళు పూర్తి చేసుకున్న సందర్భంగా మార్చి ముప్పై తారీఖు రిలీజ్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అయితే మరి ఈ సినిమాని ఎందుకు రిలీజ్ చేస్తున్నారు, అసలు బా బోయపాటి సినిమాలో మూడు హ్యాట్రిక్లలో ఈ సినిమాని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అనే అంశం మీద ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, బోయపాటి బాలయ్య బాబు మూడు హ్యాట్రిక్లో లెజెండ్ ఒకటి, సింహం ఒకటి, అఖండ ఒకటి, సో మూడు మూడు హ్యాట్రిక్ అయ్యాయి. సో లెజెండ్ సినిమాని ఎందుకు రిలీజ్ చేస్తున్నారు?
అంటే పదేళ్ళు అయింది సినిమా. బాలయ్య బోయపాటి అంటే బీబీ త్రీ అఖండ అంటారు, B B two legend, B B one Simha. మొట్టమొదటిసారిగా సింహతో వీళ్ళిద్దరూ సినిమా చేశారు. అంటే ముందు భద్రతో మనం బోయపాటి సినిమా వచ్చినా కానీ బాలయ్యతో మొట్టమొదటిసారిగా జతకట్టింది మాత్రం సింహ సినిమాతోనే. ఆ సింహ హిట్ అయిన తర్వాత మళ్ళీ అదే కాంబినేషన్లో లెజెండ్ సినిమా తెరకెక్కింది. ఈ సినిమా రిలీజ్ అయ్యి మార్చి ఇరవై ఎనిమిది, అంటే రేపు ఇంకో రెండు రోజులు పోతే మార్చి ఇరవై ఎనిమిది తారీఖుకి ఖచ్చితంగా పదేళ్ళు అవుద్ది. అంటే పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి ఇప్పుడు బాలయ్య బాబు సినిమాలు కూడా పెద్దగా ఏమీ లేవు, రిలీజ్కి దగ్గరలో ఏమీ లేవు. ఓ పక్కన ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. పైగా ఒక పదేళ్ళ సందర్భంగా ఈ మధ్య రీ రిలీజ్ కాన్సెప్ట్ అనేది వచ్చింది కాబట్టి, గతంలో కూడా ఉండేవి. పూర్వం నా చిన్నప్పుడు రీ రిలీజ్ చాలా ఉండేవి, ఎన్టీ రామారావు గారి సినిమాలు ఇవన్నీ రీ రిలీజ్లో బాగా ఆడిన సినిమాలు ఉన్నాయి. అలాగే బాలయ్య బాబుది చెన్నకేశవరెడ్డి సినిమా రీ రిలీజ్ చేస్తే బ్రహ్మాండంగా ఆడింది బెల్లంకొండ సురేష్ వాళ్ళు. ఈ నేపథ్యంలోనే లెజెండ్ సినిమాని రీ రిలీజ్ పెట్టుకున్నారు అది. అంతేగాని వేరే ప్రత్యేకమైన కారణం ఏమీ లేదు. వీళ్ళైతే హిట్ సినిమా కాబట్టి, హిట్ కాంబినేషన్ కాబట్టి. ఇక ఈ సినిమా ప్రత్యేకత ఏంటంటే జగపతి బాబు విలన్గా ఎంట్రీ ఇవ్వటం అనేది. ఈ సినిమాతో జగపతి బాబు ఒక విలనిజంలోని పీక్స్ తీసుకెళ్ళిపోయాడు ఆయన.
ఫస్ట్ టైం విలన్ గా చేసింది ఈ సినిమా నుంచేనా?
అంటే విలన్గా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలు ఏమైనా చేసి ఉంటే చేసి ఉండొచ్చు కానీ పూర్తి స్థాయిలో విలన్గా ఎస్టాబ్లిష్ అయ్యి, ఇప్పుడు మన అఖండ సినిమాకి వచ్చేసరికి శ్రీకాంత్ని విలన్గా విలన్గా చూపించారు. శ్రీకాంత్ కూడా స్టార్టింగ్లో విలన్ పాత్రలు చేసి తర్వాత మళ్ళీ హీరోగా మారి చేసిన శ్రీకాంతే. అయితే బోయపాటి సినిమాల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే విలనిజాన్ని ఎలివేట్ చేయడంలో కానీ హీరోయిజాన్ని ఎలివేట్ చేయడంలో కానీ ఆయన ప్రత్యేకత అయితే ఉంటుంది. అలా హీరోయిజము విలనిజం రెండు ఎలివేట్ అయిన సినిమాగా మనం లెజెండ్ సినిమా చెప్పుకోవచ్చు. అది ఈ సినిమా ప్రత్యేకత చెప్పాలంటే.
ఇక ఈ సినిమా కథ పరంగా అయితే ఎలా ఉంటుందండి?
అంటే కథాపరంగా చూసుకుంటే బాలయ్య బాబు డ్యూయల్ రోల్స్. ఎందుకంటే అంటే అసలు ముందు ఇంకో పాత్ర, పెద్ద పాత్ర అనేది మనకు కనిపించదు. ఇంటర్వెల్ ముందు ఎంటర్ అయ్యే పాత్ర అది. బాలయ్య బాబు ఓల్డ్ గెటప్ కొద్దిగా గెటప్ మార్చిన సీను బాగా పవర్ఫుల్ పాత్రగా మలిచారు అది. వీళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ జితేంద్ర అనే విలను జగపతి బాబు వీళ్ళని చాలా ఇబ్బందులు పెట్టి ఆ బస్సులో ఆ సీన్ బస్సు సీన్‌లో అక్కడ అటాక్ చేసినప్పుడు వాళ్ళందరూ చాలా ప్రమాదకర పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ పాత్ర ఎంటర్ అవుతుంది. రెండో బాలయ్య పాత్ర ఎంటర్ అవుతుంది. అది సినిమా ఈ సినిమాకి ఇంటర్వెల్ బ్యాంగ్ హైలైట్ అని చెప్పుకోవాలి ఆ సినిమాకి. అలాగే దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కానీ ఇట్లా ఈ సినిమాలో చాలా ప్రత్యేకత ఉంది. సినిమా పరంగా చూసుకుంటే ముఖ్యంగా అంత క్రూరుడిగా బాలయ్య బాబు నటించ మనం సారీ అంత క్రూరత్వంతో ఉండి పాటను జగపతి బాబు పోషించగలడా అనుకున్నాం. కానీ ఆయన ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు అసలు ఆయన డైలాగ్ డెలివరీలో కానీ ఆయన గెడ్డంతో ఉన్న గెటప్ కానీ జగపతి బాబుది అద్భుతంగా ఉంటుంది. అలాగే దానికి ధీటైన పాత్ర ఇటు యంగ్ బాలయ్య యంగ్ Balakrishna పాత్ర కానీ ఏజ్లో ఉన్న పాత్ర బాలయ్య పాత్ర కానీ రెండు పాత్రలు కూడా చాలా హైలైట్ అవుతాయి. ఒక ఫైట్ ఉంటుంది బాలయ్య మన యంగ్ బాలయ్య విదేశాల్లో వస్తూ అక్కడ మర్డర్ జరుగుతుంటే కారు హారన్ కొడతాడు, కారు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ సన్నివేశం కూడా హైలైట్. వాళ్ళందరూ చంపేస్తూ ఉంటే బాలయ్య బాబు వెళ్ళటానికి కారు ఆగిపోతేసరికి ఆయన టాపీగా కూర్చుని హార్న్ కొడతా ఉంటాడు.
ఓకే ఓకే అదే గుర్తొచ్చింది గుర్తొచ్చింది.
గుర్తొచ్చిందా సన్నివేశం? ఆ సన్నివేశం హైలైట్. అక్కడ ఫైట్ కానీ ఈ సినిమాలో అదొక హైలైట్గా చెప్పుకోవచ్చు. ఇట్లా లెజెండ్ గురించి చెప్పుకోవాలంటే అలాగే సాంగ్స్ కూడా ఈ సినిమాలో ఏంటంటే ప్రత్యేకంగా చాలా పాటలు ఉన్నాయి. ఇది ఈ సినిమాలో అప్పుడు నలభై నలభై కోట్లు వసూలు బడ్జెట్తో చేశారంటారు. దాదాపు చాలా దాదాపు వంద పట్ వంద కోట్ల క్లబ్లోకి వెళ్ళిపోయిన సినిమాగా చెప్పొచ్చు అప్పుడు వసూలు పరంగా చూసుకుంటే.
రాధిక ఆప్టెక్ కూడా మంచి పేరు తెచ్చిన సినిమా ఇదే.
అవును అవును. రాధికా ఆప్టే, సోనాలి చౌహాను, కళ్యాణి ఈ వీళ్ళందరూ నటించారు దీంట్లో. ఇట్లా చూసుకుంటే ఇక దీని నిర్మాతకు వచ్చేసరికి రామ్ ఆచంట, ఆచంట గోపి, ఆచంట గోపీనాథ్, గోపిచంద్ ఇట్లా వీళ్ళు ఉన్నారు. తర్వాత అనిల్ సుంకర, సాయి కొర్రపాటి వీళ్ళు కలిపి నలుగురు కలిపి నిర్మాతలుగా ఈ సినిమా చేశారు. ఫోర్టీన్ రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ పతాకం మీద వీళ్ళు సినిమా చేశారు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ విలన్ జితేంద్ర నటన మన హైలైట్ అని చెప్పుకున్నాం. ఈ జయదేవ్ అనే పాత్ర Balakrishna ఆ పాత్ర కానీ అదొక హైలైట్. తర్వాత రాధికా ఆప్టే ఏంటంటే Balakrishna మరదలుగా చేస్తుంది. ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది రాధికా ఆప్టే కూడా. తర్వాత ఇంకోటి ఏంటి జయప్రకాష్ రెడ్డి, బ్రహ్మాజీ, ఎల్బీ శ్రీరామ్ వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరి పాత్రల కన్నా మనకు మెయిన్గా చెప్పుకోవాల్సిన రెండే రెండు పాత్రలు, ఆ హీరోగా బాలయ్య బాబు రెండు పాత్రలు, విలన్గా జగపతి బాబు పాత్ర, ఇవి హైలైట్. ఇక సాంగ్స్ పరంగా దీనికి నంది అవార్డు కూడా వచ్చింది బాలయ్య బాబుకి. అలాగే సైమా అవార్డ్స్ కానీ చాలా అవార్డ్స్ వచ్చినాయి. జితే మన జితేంద్ర పాత్ర పోషించిన జగపతి బాబు కూడా మంచి అవార్డులు అయితే వచ్చినాయి. ఇక జేసుదాస్కి ఉత్తమ గాయకుడిగాను, బోయపాటికి ఉత్తమ దర్శకుడిగా అవార్డు తెచ్చిపెట్టిన సినిమాగా మనం ఈ సినిమా చెప్పుకోవచ్చు.
సో చాలా దీనికి అవార్డులు ఇవ్వడమే కానీ అవార్డులు ఇవ్వడమే ఒకటైతే ఒక్కొక్కరికి మంచి పేరు తీసుకొచ్చిన సినిమా కూడా అని చెప్పాలి ఇంకా.
అవును. అలాగే సాంగ్స్ పరంగా మనం దీంట్లో మాట్లాడుకోలేదు కాబట్టి సాంగ్స్ పరంగా చూసుకుంటే ఏంటంటే రామజోగయ్య శాస్త్రి గారు పా పాడిన ఆ లెజెండ్ టైటిల్ సాంగ్స్ కానీ, లేకపోతే నీకంటి చూపులు అనే పాట రామజోగయ్య శాస్త్రి గారు రాసిన ఆ పాట కూడా మంచి హిట్ పాటగా చెప్పుకోవచ్చు.
ఆ! అలాగే తంజావూరు అనే ఒక పాట ఒకటి అది కూడా హిట్టే. టైం బాంబ్ పాట ఒకటి ఉంది. అది ఎక్కువ ఏంటంటే రామజోగయ్య శాస్త్రి గారే ఈ సినిమాలో దాదాపు పాటలన్నీ రామజోగయ్య శాస్త్రి గారు రాశారు. పాటలన్నీ కూడా మంచి మంచి పాటలు. దీంట్లో దాదాపు ఆరు పాటలు ఉన్నాయి. ఆరు పాటలు కూడా హిట్టే. దేవిశ్రీ ప్రసాద్ కూడా మంచి ఆల్బమ్ ఇచ్చాడు దీనికి ఈ సినిమాకి. పాటల పరంగాను, ఫైట్స్ పరంగాను, యాక్షన్ సన్నివేశాల పరంగా బోయపాటి అంటేనే ఓ మంచి హై వోల్టేజ్ యాక్షన్ ఉంటుంది సినిమాల్లో. సింహాలోను అదే కంటిన్యూ అది చేసాడు ఆయన. సింహ తర్వాత లెజెండ్లోను డోస్ పెంచి చేసిన సినిమాగా లెజెండ్ చెప్పుకోవచ్చు. అలాగే బీబీ త్రీ అఖండ ఉందనుకో, దాంట్లో డోస్ ఇంకా పెంచాడు. ఇప్పుడు బీబీ ఫోర్కి రంగం సిద్ధమైంది. అది సీక్వెల్ అంటున్నారు, akhanda 2 అంటున్నారు. అది ఒక పాన్ ఇండియా లెవెల్లో చేద్దామనే దాంట్లో ఉన్నారు. అంటే డోస్ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు ఆయన. ఆ! కాబట్టి మరి ఏ స్పీడ్లో వెళ్తాడో చూడాలి రేపు రేపు.
ఎగ్జాక్ట్లీ. సో అదే అండి. సో బీబీ టూ
అంటే రీ రిలీజ్ అయినా కానీ రీ రిలీజ్ కూడా బాగా జనం వచ్చే అవకాశం ఉంది. పదేళ్ళు గ్యాప్ ఉంది కాబట్టి, అంటే బాలయ్య బాబు పవర్ఫుల్ పాత్ర అని చెప్తున్నాం కాబట్టి, ఇది ఇది చెప్తున్నాం కాబట్టి రీ రిలీజ్ చేసినా కానీ జనం అయితే దీన్ని బాగా ఆదరించే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. అది
అదొకటి. ఈ మధ్య కాలంలో బాలయ్య సినిమా కూడా ఏది రిలీజ్ కాలేదు కాబట్టి ఎదురు చూస్తారు.
లేదు కాబట్టి, పైగా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఎన్నికల్లో కొద్దిగా పొలిటికల్ డ్రామా కూడా ఇందులో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇది జనం ఆదరిస్తారు.
Exactly. So Balayya Babu fans అందరూ కూడా గుడ్ న్యూస్. సో ఆయన సినిమా కోసం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం ఇప్పుడు లెజెండ్ సినిమాకి కూడా ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి ఆ సినిమా మళ్ళీ ఒకసారి థియేటర్లో విజిల్స్ వేయడానికి మీరు కూడా సిద్ధంగా ఉండండి. మార్చ్ ముప్పై తారీఖుకి మీ ముందుకు రాబోతుంది బాలయ్య బాబు బోయపాటి సినిమాలో కాంబినేషన్లో వస్తున్న లెజెండ్ సినిమా మరోసారి హిట్ కావాలని కూడా మనం కూడా కోరుకుందాం. Thank you sir.